ఎండిన మానులమే. అయితే ఎండిన మానులమైన మనం కూడా అహరోను చేతికర్ర వలె చిగురించి పుష్పించి ఫలించాలంటే, వినండి ప్రియులారా, అహరోను గారి జీవితంలో ఉన్న ఆ తగ్గింపు మనలో ఉండాలి. అహరోను గారు తగ్గించుకున్నారు, హెచ్చించుకోలేదు. మోషే గారు కూడా తగ్గించుకున్నారు, హెచ్చించుకోలేదండి. మిగిలిన వాళ్ళందరూ ఏం చేశారు చెప్పండి? దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వాళ్ళను వారు హెచ్చించుకుని వాళ్ళే నష్టపోయారు, భంగపడ్డారు కదా. సిగ్గుపడ్డారు లేదు చెప్పండి? ఇప్పుడు వాళ్ళ కర్రలన్నీ ఏం చేశారు మన మోషే గారు? ఎవరి కర్ర వారికి ఇచ్చేసి పట్టుకెళ్ళిపోండి మీ ఇంటికి అన్నారు. ఈయన కర్ర మాత్రం ఎక్కడికి వచ్చింది? మందసములోకి వచ్చింది. చూడ్డానికి అది సిగ్గే కదండి, నిజానికి అవమానమే కదా. కాబట్టి గుర్తుపెట్టుకోండి అమ్మా, ఎప్పుడైనా సరే మనల్ని మనం హెచ్చించుకునే ప్రయత్నం చేస్తే వాక్యం ఏమంది? తగ్గించబడతాము అన్నారు. మనలకు మనం తగ్గించుకున్నామంటే ఇందాక విన్న మోషే గారట సాగిలపడ్డారు. ఈ మాట రాగానే, తిరుగుబాటు రాగానే ఏం చేశారు? సాగిలపడ్డారు. అందుకే ఈ రోజు ఆయన వంశానికి చెందిన ఆ కర్రను దేవుడు ఉన్నతమైన స్థానంలో పెట్టారు. వినండి, మనందరం కూడా ఎండిన కర్రలమే కదా. ఈ రోజు దేవుని దగ్గరికి వచ్చిన మనందరం కూడా రేపు ఎక్కడికి వెళ్ళాలో తెలుసండి? మందసం అంటే పరలోకానికి గుర్తు. మందసం అనబడిన పరలోకానికి వెళ్ళాలంటే ఎండిన కర్ర వంటి మనం ఏమవ్వాలో తెలుసా? చిగురించే వరంగా, పుష్పించే వరంగా, ఫలించే వరంగా, అంటే మన జీవితంలో వృద్ధిని కనపరిచే వరంగా ఉండాలి. ఇది కేవలం దేని వల్ల సాధ్యమో తెలుసండి? మనం మనం తగ్గించుకున్నప్పుడే, మనం దేవునికి లోబడినప్పుడే, ఇందాక విన్నట్టుగా భయభక్తులు మనం కలిగి ఉన్నప్పుడే ఈ కార్యం.